హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు తీసానండి. వావ్, చూడండి నా ముగ్గు ఎంత బాగుందో, సూపర్గా కలర్ఫుల్గా ఉంది కదా. నేనైతే ఎన్ని టైమ్స్ చూసుకున్నానో నా ముగ్గుని వేసినాక. అంతకు ముందు రోజు వేసింది అంత ఇంట్రెస్ట్ లేక బాగా రాలేదండి. ఇంక ఈరోజు ఇంట్రెస్ట్ పెట్టాను కాబట్టి మంచిగా వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే మంచిగా చేస్తాం కదా. ఇంకా నేను ఒక పక్క అక్కడ ముగ్గేస్తూ ఉంటే మమ్మీ చేతితో ఆ ముగ్గులు వేసింది. ఇంకా తర్వాత గొబ్బెమ్మలు చేస్తున్నానండి. మా తమ్ముళ్ళు ఆల్రెడీ చేసేసుకొని పెట్టేసుకున్నారు. ఇంకా మమ్మీకి పని ఉంది కదా అని చెప్పేసి నేనే చేస్తున్నా. చాలా రోజులు అవుతుందండి పెండం ముట్టుకోక. ఇంకా బాబాయ్ అప్పుడు నా చిన్నప్పుడు బాబాయ్ చేసేవాడు, తర్వాత నేను చేసేదాన్ని. ఇంకా నేను పెద్దగా అయ్యాక మా తమ్ముళ్ళు చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఎవరింట్లోకి అవసరమైన గొబ్బెమ్మలు వాళ్ళే చేసుకుంటున్నారు. ఒకప్పుడు అయితే సంక్రాంతి అంటే గ్యాప్ లేకుండా వేసేవాళ్ళమండి. నేను కూడా గ్యాప్ లేకుండా వేసేదాన్ని, ఆ గిర్రతో గీసేదాన్ని అన్నమాట. ఇంకా రాను రాను తగ్గిపోతున్నాయి అవన్నీ. ఇంకా గొబ్బెమ్మలు అయితే చేయడం అయిపోయింది. ఇంకా వాకిట్లో పెట్టేశాను. ఆ స్టెన్సిల్స్ వచ్చేసి రంగోలీవి నైసీ కోసం తీసుకున్నాడు తమ్ముడు. మేము వేసేటప్పుడు డిస్టర్బ్ చేయకుండా ఆడుకుంటుంది దాంతో అని చెప్పేసి. ఇది వచ్చేసి మా మరదలు వేసిందండి. ఇవి రెండు పెద్దవిగా వేసింది. ఇంక ఇది వచ్చేసి మా చెల్లె వేసింది అన్నమాట. నేను మా చెల్లి కొంచెం రిలేటెడ్గా వేసాం. ఇంకా మమ్మీ కట్టెలు అయితే కొడుతుంది అప్పాలు చేయడం కోసం. అవి విరగట్లేవండి. ఇంకా ముక్కుడైతే పెట్టేసింది. కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నాం. గ్యాస్ ఉంది కానీ సిలిండర్ బుక్ చేయలేదంట, ఒకటే ఉంది. ఇంకా మళ్ళీ అది అయిపోతే మళ్ళీ గ్యాస్ వచ్చేసరికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా కట్టెల మీదనే చేస్తున్నాము. మడుగులు చేస్తున్నామండి ఈరోజు. కొంచెమే పిండి చూడండి, అదే పిండి ఫాస్ట్గా అయిపోయింది అన్నమాట. చేయడం అస్సలు విసుగు రాలేదండి నాకైతేను. చే చేసేటప్పుడు ఫాస్ట్గా అయిపోతే బాగుండు అనిపిస్తుంది, కానీ అవి తింటా అంటే అయిపోతూ ఉంటే చీ ఇప్పుడే అయిపోతున్నాయి అనిపిస్తుంది, ఏంటో ఏమో. ఆ రోజు చెప్పాను ఫస్ట్ టైం మా మమ్మీకి, మమ్మీ ఇంక ఇంత పిండి ఉంటే కలిపే చేసుకుందామని. అమ్మ చాలు తల్లి, ఎక్కువ పిండి కలుపుతున్నావు విసుగ్గుంటావు, ఇంక ఇప్పుడు పోయామంటున్నావా, ఇంక నాకు చేత కావట్లేదు, అవసరం లేదు చాలు అని చెప్పింది అన్నమాట. ఒక క్యాన్ నిండానే అయ్యాయండి, అందుకనే మాకు కొన్ని మా మమ్మీ వాళ్ళకు కొన్ని అన్నట్టు సరిపోతాయిలే అని చెప్పింది. కట్టెల పొయ్యి మీద చేస్తే ఒకటే ప్రాబ్లం అండి, పొగొస్తా ఉంటుంది. ఇంకా గాలి పెడతా ఉంటే ఇంకెక్కువ పొగొస్తూ ఉంటుంది అన్నమాట. మళ్ళీ ఊకే కట్టెలను సెట్ చేసుకోవాలి. అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. నాకు ఒక తమ్ముడు కామెంట్ చేశాడు. నేను అంత ఫేమస్ కాదు కాబట్టి నాకు ఎక్కువ కామెంట్లు రావు. ఎవరో ఒక్కరు నెగిటివ్ కామెంట్ పెడితే నేను వాటిని ఎంబటే బ్లాక్ చేసేస్తాను. ఒక సిస్టర్ కూడా ఎప్పటికీ కామెంట్ పెడతా ఉంటుంది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. ఆ తమ్ముడు ఫస్ట్ టైం నాకు కామెంట్ పెట్టడం. తన పేరు బాలకిషన్. అక్క నీ పేరేంటి, బావ పేరేంటి అని అడిగాడు. పండక్కి బావ కాల్ చేశాడా అని అడిగాడు. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. యూట్యూబ్ స్టార్ట్ చేసినాక వేరే వాళ్ళ ఛానల్లో కామెంట్ చూస్తే వావ్, మనల్ని కూడా అక్క అన్న అని కామెంట్లు పెడితే బాగుండు, మన బర్త్డేకి విష్ చేస్తే బాగుండు, మనకు కూడా సిల్వర్ ప్లే బటన్ వస్తే బాగుండు, మన ఛానల్ కూడా గ్రోత్ అయితే బాగుండు అని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది కదా ఛానల్ స్టార్ట్ చేసినాక.
నాకు కూడా అలానే అనిపించిందండి. తమ్ముడు చాలా thanks తమ్ముడు, నీ కామెంట్ అయితే చాలా చాలా హ్యాపీ అనిపించింది నీ కామెంట్కి. మా హస్బెండ్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇంకా అక్షింతలు అయితే తీసేసుకున్నామండి. ఒక ఫోటో ఒక పాంప్లెంట్ ఇచ్చారు. ఇంకా ట్వంటీ సెకండ్ రోజు అయితే అక్షింతలు తల మీద వేసుకోమని చెప్పారన్నమాట. ఇంకా మేము ఒక బౌల్లో కలిపి పెట్టుకున్నాము ఆల్రెడీ. ఇంకా ఆ బౌల్లోనే మిక్స్ చేసుకోమని చెప్పారు. ఇంకా నేను తీసుకొచ్చి ఇంకా దేవుడి ఫొటోస్ దగ్గర పెట్టాను. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను మా ఊర్లో ఉన్న మల్లికార్జున స్వామి టెంపుల్కి వచ్చానండి దర్శనం చేసుకోవడానికి. మళ్ళీ మార్నింగ్ కనుమ రోజు చాలామంది వస్తారు, ఇంకా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. కానీ ఆ రో కనుమ రోజు నాకు వీలు అవ్వకపోవండి, ఎందుకంటే నేను కిచెన్ మొత్తం క్లీన్ నీట్గా సదిరాను అన్నమాట మా మమ్మీ వాళ్ళది. అందుకనేసి ఆ రోజు నైటే వచ్చేసాను. అప్పటికి కూడా కొంచెం పబ్లిక్ ఉన్నారన్నమాట. ఇంకా మా ఊరోళ్ళు అయితే ఆ రోజే చేస్తారు, బోనాలు చేసి పట్నం వేసే వాళ్ళు పట్నం వేస్తారు, అటు పక్కన సైడ్లో పట్నం వేస్తారు. ఇంక ఇప్పుడు గుడి కన్స్ట్రక్ట్ అవుతుంది కాబట్టి నేను ఇంకా అదంతా చూపించలేదు. అటు సైడ్ అద్దాల మేడ ఉంటుందండి, అద్దాల మేడ బాగుంటుంది కానీ అన్ని అద్దాలు ఊడిపోయాయి అన్నమాట. చాలా రోజులు అవుతుంది కట్టి. ఇక్కడ వచ్చేసి వినాయకుడి ఉంటుంది, చిన్న టెంపుల్, చిన్న టెంపుల్ లాగా ఉంటుంది అన్నమాట. ఇంక ఇది వచ్చేసి మల్లికార్జున స్వామి టెంపుల్. మేము లోపలికి వచ్చామండి ఇంకా దర్శనం చేసుకోవడానికి. మంచిగా అర్చన అయితే చేపించుకున్నాను. మంచిగా పూజారి నాకైతే ఫ్లవర్స్ ఇచ్చాడండి, చాలా హ్యాపీ అనిపించింది. గుడి కన్స్ట్రక్ట్ అవుతుంది కాబట్టి అలా ఉంది. ఇంకా తర్వాత ఎల్లమ్మ తల్లి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని ఇంక ఇప్పుడు ఆంజనేయం దగ్గరికి అయితే వచ్చేసాను. ఆ కొబ్బరికాయ అస్సలు పగలట్లేదండి, చాలా టైమ్స్ కొట్టాను అన్నమాట. ఒక తాత అంటున్నాడు, ఎన్ని టైమ్స్ కొడతావా నువ్వు కొబ్బరికాయ అని చెప్పేసి. నేను అన్నాను అన్నమాట, నీకున్నంత బలం నాకు లేదు తాత అని చెప్పేసి. నాకు భలే నవ్వు వచ్చింది అక్కడ. ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చారు పిల్లలు, ఇంకా అప్పుడే ఫిక్స్ చేసుకున్నారన్నమాట వాళ్ళది. ఈ జంపింగ్ జపాంగ్ అంటే నాకు కూడా తెలియదు ఆ పేరు. ఇంకా కాసేపు అయితే ఆడారండి, ఇద్దరు కలిపి ఫార్టీ రూపీస్ తీసుకున్నారు. అందులో ఏమున్నదిరా అని అని అన్నాను నేను, కానీ మాకు నచ్చింది అని చెప్పారు. ఇంకా మా క్యాండీని అయితే తీసుకొని వచ్చాడు మా చెర్రీ. దీపు చెర్రీ దగ్గరికి బాగా వస్తుందండి క్యాండీ, మంచిగా ఆడుకుంటుంది. ఇంకా ఎత్తుకొని ఉయ్యాలు ఊపాలంట. ఇంకా చెర్రీ కూడా మంచిగా ఆడిపిస్తాడు చిన్నపిల్లల్ని. వాడినేమన్నా అంటే వాడికి నచ్చదు, వాడిని ఏమనకుంటా మంచిగా వాడితో ఆడుకుంటే మంచిగా ఆడిపిస్తాడు. నైసీ అయితే బాగా ఆడుకుంటుంది చెర్రీతోటి, దీప్తోటి కూడా. ఇంకా చెర్రీ ఎక్కువ దీప్ కంటేను. ఇంక ఇది వచ్చేసి కనుమ రోజు అండి. కనుమ రోజు ఈ ముగ్గు వచ్చేసి మా చెల్లి వేసింది. ఇంకా నేను వేసిన ముగ్గు చూపిస్తాను.
ఇది వచ్చేసి నేను వేశాను సింపుల్గా అలా మేనేజ్ చేశాను అన్నమాట. ఏదో ఒకటి అని చెప్పేసి అడ్జస్ట్ చేశాను కొన్ని. కనుమ రోజు మా ఊర్లో జాతర అండి. చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళందరూ వచ్చి దర్శించుకొని వెళ్తారు. ఇంకా మొక్కుకున్న వాళ్ళు బోనాలు కూడా చేస్తారు. ఈ ముగ్గు వచ్చేసి మా చిన్న మరదలు వేసింది. ఇంకా ఆ జాతరకి వెళ్ళినదంతా నేను షూట్ చేయలేదండి. ఇంకా జాతరలో మా కోడలు, మా కూతురు, మా అల్లుని కోసం అయితే తీసుకున్నాను. మా అల్లుని కోసం గన్ను, మా కోడలు కూతురు కోసం బ్యాగులు, మా చిన్న కోడలు కోసం గజ్జె తీసుకున్నాను. Thank you for watching. Bye.